Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను అలకనంద. సో రీసెంట్గా ఈ month, last month, next month అన్ని మూవీస్ మీద మూవీస్ ఉన్నాయి సంక్రాంతి వరకు. బట్ ప్రజెంట్ రీసెంట్గా రిలీజ్ అయిన కాంత మూవీ ఏదైతే ఉందో, దుల్కర్ సల్మాన్ గారి మూవీ, అందులో రానా గారు కూడా ఉన్నారు. సో ఈ మూవీ మీద చాలా రకాలుగా హోప్స్ అయితే ఉన్నాయి. ఈ మూవీ ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది కాబట్టి ఈ మూవీ విశేషాలు మనం అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
బాగుందా sir Kaantha movie?
See, first of all Kaantha నేను పోస్టర్సే చూసా, నాకు ట్రైలర్ని నువ్వే పరిచయం చేసావు, నాకు అప్పుడు నచ్చింది, I expressed.
Yes.
తర్వాత ఇంకో యాంకర్ ఎవరో వేరే ఛానల్లో ఇది రానా ప్రొడ్యూసర్ దీనికని చెప్పాడు. రానా ప్రొడ్యూసర్ అదేంటి స్పిరిట్ మీడియా అంటే రానాదే With Scotland వాళ్ళతో
Okay. Collab.
ఆ కొలాబ్ అయ్యి తను చేశాడు. అండ్ నెక్స్ట్ దుల్కర్ సల్మాన్ కూడా దానికి one of the producer, P V P వాళ్ళు కూడా ఉన్నారు.
Oh.
ఏంటి ఇంతమంది ఉన్నారు, ఏం జరుగుతుంది? ప్రొడక్షన్ వాల్యూస్ చూస్తేనేమో కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు, అసలు ధైర్యం ఏంటి? మరి బజ్ లేదు. ఓహో, బజ్ ఎందుకు లేదంటే తమిళ మాతృక
అవును. ఓ.
మాతృక తమిళం తెలుగుతో పాటు రిలీజ్ అవుతుంది. సరేలే చూద్దాంలే అనుకుని ఒకసారి ట్రైలర్ చూస్తే నువ్వు అందరు బరువైన నటినటులు అండ్ ఒక బ్యాక్ డ్రాప్. ఎవరబ్బాయి త్యాగరాజు నన్ను చూస్తే ఆయన గురించి వెతికితే ఆయన అప్పట్లో పెద్ద హీరో, అంటే మన ఈ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ వీళ్ళకంటే ముందు తరం హీరో, అప్పట్లో ఆయన పెద్ద స్టార్, పాపం నైన్టీన్ ఫిఫ్టీ ఆ టైంలోనే చనిపోయాడు అని తెలిసిపోయింది.
ఓకే.
ఓకే, సో ఆయన బయోపిక్ ఏమో అని భ్రమపడ్డా.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్కి వెళ్ళిన తర్వాత ఇది కల్పిత పాత్రలతో మేము సృష్టించిన ఒక డ్రామా అని చెప్పారు. మరి బయోపిక్ అని ఎట్లా ఉంది, ఆయన పేరు ఎలా ఉంది అంటే వీళ్ళు ఎంచుకున్న టైంలో పెద్ద సూపర్ స్టార్ ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయన లైఫ్లో కూడా ఉన్న రెండు మూడు సంఘటనలు ఆధారితంగా తీసుకొని చేశాడు.
అవును, మరి ఆయన పేరు పెట్టారు కదా. ఓకే.
అంతవరకు ఓకే. కథ విషయంలోకి వెళ్తే నైన్టీన్ ఫిఫ్టీ బ్యాక్ డ్రాప్లో ఓ డైరెక్టర్ ఒక హీరో కలిసి సినిమా చేయాలనుకున్నారు. ఏదో కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. ఎనిమిదేళ్ల తర్వాత మళ్ళీ ఆ సినిమాని పూర్తి చేస్తే బాగుండనే ఫీలింగ్ వచ్చినప్పుడు ఆ డైరెక్టర్ కొంచెం డల్గా ఉన్నాడు, ఆ హీరో ఏమో ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇది ఇది పొజిషన్. ఎట్లా చెప్పాలి అంటే సిచ్యువేషన్, కొంతమంది మంచి మంచి హిట్స్ ఇచ్చిన డైరెక్టర్స్ ఉంటారు, తర్వాత ఇప్పుడు వాళ్ళకి పెద్దగా ఏం ఉండదు, కానీ వాళ్ళ హీరోలు మాత్రం ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉంటారు పాన్ ఇండియా లెవెల్లో.
అవును సార్.
ఆ ఎనిమిదేళ్ల తర్వాత ఇప్పుడు హీరో ఏంటంటే ఆ డైరెక్టర్తో పనిచేయడానికి ఇష్టం ఉండదు. అప్పుడు ఆ టైటిల్ శాంత, ఆయన వాళ్ళ మమ్మీని బేస్ చేసుకొని ఒక స్టోరీ అనుకున్నాడు. ఇతను వచ్చి కథలో ఏలు పెట్టి మొత్తం చేంజెస్ చేసేస్తాడు.
ఓకే.
అప్పటికిప్పటికి చాలా మారిపోయింది, ఇది ఇట్టుండాలి అట్టుండాలి ఇట్టుండాలి. ఆ డైరెక్టర్ అనేవాడు జస్ట్ ఇట్లుంటాడు అంతే, మిగతా సినిమా అంతా ఇలా చేసుకుంటూ వెళ్తాడు అయ్యా అనే డైరెక్టర్.
వీళ్ళకి ఏడికి పడదు.
హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యలో ఇక హీరోయిన్ నలిగిపోవాలి.
హ్మ్.
చేంజెస్ అని హీరో చెప్తా ఉంటాడు, ఎలా చేయాలి అని చెప్తా ఉంటాడు, డైరెక్టర్ తీస్తూ ఉంటాడు, హీరోయిన్ ఇటు అటు తిరగాలి.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్లో భాగ్యశ్రీ బోర్సే.
హ్మ్.
నెక్స్ట్ ఇక లాస్ట్కి వచ్చింది, ఇంకొక సన్నివేశం తీస్తే చాలా సినిమా అయిపోయింది అనే టైంలో పెద్ద గొడవ, ఇద్దరు కొట్లాడేసుకుంటారు.
హ్మ్. హ్మ్. Director, hero. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే అక్కడ ఒక మర్డర్ జరిగింది, ఎవరు చేశారో తెలియదు.
ఓకే. హ్మ్.
అతను మర్డర్ ఎవరు చేశారని ఇన్వెస్టిగేట్ చేయడానికి రానా క్యారెక్టర్ ఎంటర్ అయింది.
హ్మ్.
రానా క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత కొంచెం కథ పరుగులు పెట్టింది.
హ్మ్.
నెక్స్ట్ అట్లా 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 తీసుకెళ్ళి అసలు ఈ హత్య ఎవరు చేశారో ఛేదించే దాంట్లో క్లైమాక్స్ పూర్తవుతుంది.
హ్మ్.
సో ఒక కొత్త క్లైమాక్స్తో ఎండ్ అవుతుంది.
హ్మ్.
ఇంకా అందరు మంచి మంచి బరువైన ఆర్టిస్టులే ఉన్నారు. అఫ్ కోర్స్ ఇంకా రానా అండ్ దుల్కర్ ఇద్దరు కలిసి ప్రొడక్షన్లో బాట్లు బాగానే ఉంటుంది.
హ్మ్.
మనం ఇంకా ఎక్కువ ఇది చేయాల్సిన అవసరం లేదు, పర్లేదు ఒక మంచి సినిమా వచ్చింది అన్నట్టు చూడొచ్చు.
హ్మ్.
నిర్మాణ విలువలు కూడా అలాగే ఉన్నాయి.
హ్మ్.
నా పర్ఫార్మెన్స్ల విషయానికి వస్తే everybody has done the great job. ఎందుకంటే అందరూ కూడా ఆల్రెడీ ప్రూవ్ అయిన యాక్టర్స్ కాబట్టి.
హ్మ్.
ఎక్కువ మాట్లాడాలంటే నేను డైరెక్టర్ గురించి మాట్లాడాలి. అసలు ఇలాంటి కాన్సెప్ట్ తీ ఎంచుకోవడం పెద్ద సాహసం, దాన్ని తీసి ప్రజెంట్ చేయడం అలా పెట్టడం ఇంకా పెద్ద ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీ టైంలో ఇంత పెద్ద పెద్ద లైట్లు, పెద్ద పెద్ద కెమెరాలు, రీళ్ళు, నీకు అసలు కంప్యూటర్ కూడా ఉందా లేదా ఎడిటింగ్కి ఆ టైము, నీకు డబ్బింగ్ ఎవరు చెప్పాలి అంటే ఉంటుంది కదా.
హ్మ్. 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 అవును.
సాంకేతికత బాగా డెవలప్ కాని రోజులు, ఆ రోజుల్లో సెట్స్ ఎలా ఉంటాయి, ఆర్ట్ వర్క్ అంతా పర్ఫెక్ట్గా అలా దిగింది.
హ్మ్. హ్మ్.
నిన్న ఆ రోజులో తీసుకెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో వాళ్ళ పర్ఫార్మెన్స్లు అవన్నీ, ఆ తర్వాత వాళ్ళ ఈగోలు, వాళ్ళ గొడవలు, అలా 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 మర్డర్ మిస్టరీ ఛేదించే విధానం అన్నీ కూడా ఎట్లా చెప్పాలంటే ఒక కళాఖండాన్ని ప్రజెంట్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ సాంకేతిక వర్గంలో ఆర్ట్ వర్క్ తర్వాత మ్యూజిక్ గురించి చెప్పుకోవాలి. ఆ మ్యూజిక్తో పాటు ఈ సినిమా అన్నీ కూడా మొత్తం హార్ట్ టచింగ్గా ఉంటుంది.
హ్మ్.
ఎంత బాగుంటుంది అంటే సినిమా, దీనికి బజ్ లేదు ఎక్కువ అసలు ఏం. కానీ కొన్ని సినిమాలు ఏంటంటే మౌత్ టాక్తో వెళ్ళిపోతాయి చూడు, రిలీజ్ ముందు తెలియదు దాని విలువలు, రిలీజ్ అయ్యాక వాళ్ళు వీళ్ళు చెప్పుకొని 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 అందరు చూసేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి రేర్ మాస్టర్ పీస్ ఇది కాంతా అనే సినిమా.
హ్మ్.
కాబట్టి ఇంతమంది పనిచేశారని నాకు అనిపించింది. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి.
హ్మ్.
ఈ సినిమాకి నేను ఇచ్చే rating five out of five. ఇది ఒక ముత్యం లాంటి సినిమా, దీన్ని మచ్చపెట్టడానికి ఏం లేదు.
ఓహ్! హ్మ్.
ఇంకా చెప్పాలంటే అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చూడొచ్చు.
అంటే ఈ ఈ కాన్ఫిడెన్స్‌తోనే వాళ్ళు ఎక్కువ ప్రమోషన్స్ చేయలేదా సార్?
మేబీ అయి ఉండదు, కానీ ప్రమోషన్స్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఏమైనా పెద్ద పెద్ద సినిమాలు వస్తే మర్చిపోతారు కదా.
మర్చిపోతారు తెలుసు.
అందుకని చెప్పి అంటే నువ్వు రీచ్ అయ్యేలోపే మర్చిపోయి మళ్ళీ ఓటీటీకి వచ్చి పెద్ద హిట్ అయ్యి కూర్చుంటే ఎట్లా, మేము ఎందుకు మిస్ అయ్యాము ఇది థియేటర్లోనే ఆలోచిస్తారు.
ఆ!
అట్లా ఉండొద్దు.
ఆ!
ఇప్పుడు ఆ కొత్త లోక అనే సినిమా వచ్చింది, మౌత్ పబ్లిసిటీ వల్ల చాలా మంది చూశారు.
హ్మ్.
నరసింహ రిలీజ్ అయినప్పుడు కంటే తర్వాత టాక్ వల్ల వెళ్ళారు.
యెస్.
కాంతారా వన్ పార్ట్ వన్ ఇది కాదు, లెజెండ్ కాకుండా అంతకుముందుది అది కూడా మౌత్ టాక్ వల్లే ఎక్కడికో వెళ్ళింది.
హ్మ్. హ్మ్. పాట. హ్మ్.
తర్వాత గెటప్ అవన్నీ బాగా ఫేమస్ అవుతా అందరు చూశారు. అట్లా కొన్ని సినిమాలు రేర్గా వెళ్తూ ఉంటాయి, బట్ ఆ లోపే అందరు తెలియాలి.
అవును సార్.
అట్లీస్ట్ మనం అంతా అనేసి నలుగురు తెలియజెప్పాలి అంతే.
సో ఒక మాస్టర్ పీస్ అంటారు.
Really master.
Yeah, మళ్ళీ అంటే ఓల్డ్ ఏజ్ వింటేజ్లో దుల్కర్ సల్మాన్ అయితే చాలా బాగుంటాడు అని అందరికి ఒక ఫీలింగ్ ఉంది. సో ఆ లుక్ ఆయనకైతేనే సెట్ అవుతుంది అంటారు.
ఆయనకే సెట్ అసలు. మహానటిలో ఎలా యాప్ట్గా సెట్ అయిందో ఇక్కడ కూడా అలాగే సెట్ అయింది నిజంగా చాలా.
Yes sir, thank you.